ప్రకృతి ప్రసాదించిన వరంలో ఆవు నెయ్యి ఒకటి. మనకు ఆవు నెయ్యి తింటే ఏమవుతుంది? రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. నెయ్యిలో కొవ్వులో కరిగే విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది ఆరోగ్యకరమైన ఎంపికగా మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి సాధారణ వినియోగం కోసం మంచిది. గట్ ఆరోగ్యానికి సహాయపడవచ్చును. గోరువెచ్చని నీటితో కలిపినప్పుడు బ్యూట్రిక్ యాసిడ్ జీర్ణక్రియలో సహాయపడుతుంది. ఇది మలబద్ధక సమస్యలు మరియు కడుపు ఉబ్బరంగా ఉంటే నొప్పిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. సాధారణంగా నెయ్యి ఉపయోగించడం వల్ల ఐదు లాభాలు ఉన్నాయి. ఒకటి, మూసుకుపోయిన ముక్కుకు సహాయపడుతుంది. అంటే ముక్కులో గడబిడ ఉందనుకోండి, అది ఇది ఆయుర్వేదం ప్రకారం నెయ్యి తీసుకోవడం వల్ల శరీరాన్ని లోపల నుంచి వేడెక్కించడంలో సహాయపడుతుంది. నెయ్యి తీసుకోవడంతో జలుబుకు మంచి చికిత్సగా మరియు మూసుకుపోయిన నాసిక రంధ్రాలను తెరుస్తుంది. నాసికా రంధ్రాలపై కొంచెం నెయ్యి పోయడం వల్ల ఇన్స్పెక్ష ఇన్ఫెక్షన్లు దాదాపుగా తగ్గించుకోవాలి. నెయ్యి వాడడం వల్ల మంట తగ్గుతుంది, అంటే కడుపులో మంట లాంటిది. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది వాపు మరియు కాలిన గాయాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక మూడో ఉపయోగం ఆర్థరైటిస్ నొప్పికి సహాయపడవచ్చును. కీళ్ళ నొప్పులు మరియు నొప్పుల నుండి ఉపశమనం పొందడానికి నెయ్యి సహాయపడుతుంది. నెయ్యిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది కణజాలం మరియు కీళ్లపైన కందెన వల పనిచేస్తుంది, నొప్పులను తగ్గిస్తుంది. ఇక నాలుగవది, నెయ్యి వాడడంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. నెయ్యిలో కొవ్వులో కరిగే విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది ఆరోగ్యకరమైన ఎంపికగా మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి రెగ్యులర్గా వినియోగం కోసం చాలా మంచిది. అందుకే నెయ్యి వాడడంలో మన రోగ నిరోధక శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఇక ఐదవది అంటే ఆఖరిది, గట్ ఆరోగ్యానికి సహాయపడుతుంది. అంటే పేగులలోని గోడలకి ఈ నెయ్యి అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ పేరుకుపోయిన మలినాలను తొలగిస్తుంది. గోరువెచ్చని నీటితో కలిపినప్పుడు బ్యూట్రిక్ యాసిడ్ జీర్ణక్రియలో ఉత్పత్తి చేయబడుతుంది. ఇది మలబద్ధక సమస్యలు, కడుపు ఉబ్బరంగా ఉండడం మరియు కడుపు నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది పోషకాలు మరియు పేగు గోడలను బాగా పనిచేసే తీరును పెంచుతుంది. సో ఇన్ని ప్రయోజనాలున్న ఆవుని మనం వాడడము చాలా మంచిది. అయితే అన్నిటిని మించి ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏంటంటే, ఇది ప్యూర్ ఆవు నెయ్యి మాత్రమే ఇలాంటి గుణాలను కలిగి ఉంటుంది. మీరు ఈ జెర్సీ ఆవు కానీ, లేదా ఇంకా వేరే ఆవు నెయ్యి కానీ, లేదా ఆ ఆవు నెయ్యిలో కల్తీ కలపడంతో కానీ ఇట్లాంటివి చేస్తే మాత్రం ఈ ఆవు నెయ్యి మన మీద పనిచేయదు. అందుకే మీరు సరి అయినది స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యిని వినియోగిస్తే ఇన్ని ప్రయోజనాలు ఉంటాయని మన పెద్దలు చెప్తున్నారు. తర్వాత మనకు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.